హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మలయాళం మూవీ అయినటువంటి Sujathayum Sufiyum love story movie గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ కథ ముస్లిం అబ్బాయి అయినటువంటి సూఫీకి అలానే హిందూ అమ్మాయి అయినటువంటి సుజాతకి మధ్య జరిగినటువంటి ప్రేమ కథను తెలియజేస్తుంది. అన్ని ప్రేమ కథల కంటే ఈ ప్రేమ కథ చాలా భిన్నమైనది. ఎందుకంటే అన్ని ప్రేమ కథలు చావుతో దూరం అవుతాయి, కానీ ఈ ప్రేమ కథ మాత్రం చావుతో మొదలవుతుంది. అంటే ఇది ఓడిపోయిన ఒక ప్రేమ కథ. గెలిచిన ప్రేమ కథలో గెలుపుంటుందేమో కానీ ఓడిన ప్రేమ కథలో ప్రేమ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఒక్క కారణం చాలు ఈ మూవీ మనం ఎందుకు చూడాలో. ఈ కథ ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు చూద్దాం. మూవీ ఓపెనింగ్ సీన్ లోనే కేరళలో ఉన్నటువంటి ఒక విలేజ్ కి సూఫీ 10 సంవత్సరాల తరువాత నడుచుకుంటూ వస్తాడు. అలా సూఫీ రాగానే నమాజ్ చేయడం మొదలు పెడతాడు. అలా సూఫీ గొంతు విన్నటువంటి ఆ ఊరిలోని ముస్లింలందరికీ సూఫీ తిరిగి వచ్చాడని తెలుసుకుని నమాజ్ చేయడానికి ఆ మసీదు దగ్గరకు వెళ్తారు. అలా ఆ మసీదులో ఇంతకు ముందెప్పుడూ రానటువంటి ముస్లింలందరూ సూఫీ వచ్చి నమాజ్ చేయడంతో అక్కడికి వస్తారు. అలా వారందరూ నమాజ్ చేసుకుంటూ ఉండగా నమాజ్ చేసేటప్పుడు నేలపై వాలిన సూఫీ అలానే కుప్పకూలిపోతాడు. అలా ఈ మూవీ సూఫీ మరణంతో స్టార్ట్ అవుతుంది. ఈ మూవీ పాస్ట్ అండ్ ప్రెజెంట్ల మధ్య కొనసాగుతూ ఉంటుంది. అలా సూఫీ చనిపోగానే నిజమైన ప్రేమికుల మధ్య దూరం ఉంటుందేమో కానీ వారి మనసులు మాత్రము ఎప్పుడూ దగ్గరే ఉంటాయి. అందుకే ఇండియాలో ఎక్కడో కేరళలో సూఫీ చనిపోగానే దుబాయ్లో ఎక్కడో ఉన్నటువంటి సుజాత మేల్కొంటుంది. అలా ప్రేమికుల మధ్య ఉన్నటువంటి భౌతిక దూరాన్ని పెంచగలవేమో గాని ప్రేమికుల మనస్సును దూరం చేయలేమని ఈ ఒక్క సీన్ చెబుతుంది. ఇప్పుడు సుజాత గురించి తెలుసుకుందాం. సుజాత పుట్టుకతోనే మాటలు రావు, కానీ వినపడుతుంది. అలా సుజాత తన మనసులోని భావాలను చిన్నప్పటి నుంచే ఎలా వ్యక్తపరచాలో తెలుసుకుంటుంది. కానీ తను తెలియచేసే భావాలను అర్థం చేసుకునే వ్యక్తి తనకు కనిపించడు. యాక్చువల్ గా సుజాతకి రాజీవ్ కి పెళ్ళై 10 సంవత్సరాలు అయి ఉంటుంది. వారికి ఒక పాప కూడా ఉంటుంది. వారు ఇప్పుడు దుబాయ్ లో నివసిస్తూ ఉన్నారు. సూఫీ చనిపోయిన విషయం రాజీవ్ కి తెలుస్తుంది. ఆ విషయాన్ని సుజాతకు తెలియచేసి తనను సుజాత చివరిసారి సూఫీని చూడడానికి ఇండియాకు తీసుకుని వస్తాడు. అలా వారు ఇండియాకు బయలుదేరగానే సూఫీ సమాధి తవ్వుతున్నటువంటి వ్యక్తి సూఫీ సుజాత ప్రేమ కథను చెప్పడం మొదలు పెడతాడు. సుజాత పిల్లలకి కథకళి డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న సూఫీ గురువు దగ్గర వారి సంప్రదాయం గురించి తెలుసుకుంటూ ఉంటుంది. అలా ఒకరోజు బస్సులో వెళ్తున్న సుజాత అనుకోకుండా సూఫీని చూస్తుంది. వారు కలుసుకున్నది అప్పుడే అయినప్పటికీ వారి మధ్య ఎప్పటి నుంచో బంధం ఉన్నట్టుగా అనుభూతి చెందుతూ ఉంటారు. ఇంతలో సూఫీ ఆ బస్సులో బిస్బా మర్చిపోతాడు. ఆ బిస్బా సుజాతకి దొరుకుతుంది. అలా బస్సు దిగి వెళ్లిపోయిన సూఫీని సుజాత ఆ సూఫీ గురువు దగ్గర చూస్తుంది. సూఫీ ఒక గొప్ప అల్లా భక్తుడు. ఒకరోజు సూఫీ బొటనవేలు మీద డాన్స్ వేస్తూ అల్లాని ఆరాధిస్తున్నప్పుడు సూఫీ చూస్తుంది. ఇక అప్పటి నుంచి సూఫీపై సుజాత ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటుంది. సుజాత అలా తనకు దొరికినటువంటి బిస్బాను సూఫీకి ఇస్తుంది. కానీ సూఫీ మాత్రం ఆ బిస్బాను గిఫ్ట్గా తనకే ఇచ్చేస్తాడు. తరువాత సుజాత ఇంట్లో సుజాతకు రాజీవ్ అనే వ్యక్తితో పెళ్లి సంబంధం చూస్తారు. రాజీవ్ సుజాతని ఎప్పటి నుంచో ప్రేమిస్తూ ఉంటాడు. అది ఒక డైరీలో రాసి తనకు ఇమ్మని తన రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ డైరీలో రాజీవ్ తన కోసం రాసినటువంటి పేపర్ని చించేసి సుజాత సూఫీ కోసం తన భావాలను అందులో రాస్తూ ఉంటుంది. అది తీసుకున్న సూఫీ కూడా తాను చెప్పాలనుకున్న విషయాన్ని ఆ డైరీలో రాసి వారిద్దరూ ఆ డైరీ ద్వారా అలా వారి ప్రేమను వ్యక్తపరుచుకుంటూ ఉంటారు. అలా సూఫీ సుజాత క్లోజ్ గా ఉండడాన్ని చూసినటువంటి సూఫీ గురువు సూఫీ మీద కోప్పడతాడు. అలా తన గురువు తన మీద కోప్పడడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. తరువాత సుజాతకి ఎంతో ఇష్టమైనటువంటి బామ్మ చనిపోతుంది. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి సూఫీ తన భావాన్ని, తను చెప్పాలనుకున్న విషయాన్ని ఆ డైరీలో రాసి ఒక చోట పెడతాడు. అది అక్కడ పనిచేసే వారి ద్వారా సుజాత నాన్నకు చేరుతుంది. ఈ విషయం తెలుసుకున్న సుజాత నాన్న సూఫీ గురువు దగ్గరకు వెళ్లి జిహాద్ పేరుతో తన కూతుర్ని మోసం చేయొద్దని, తనకు మరొకరితో వివాహం జరగబోతోందని చెబుతాడు. అలా సుజాత నాన్న సూఫీ గురువు దగ్గర గొడవ పడడంతో సూఫీ ఇక ఊరు వదిలి వెళ్లిపోవాలని అనుకుంటాడు. అది తెలిసిన సుజాత సూఫీని కలిసి వారిద్దరూ ఎక్కడికైనా వెళ్లిపోవాలని అనుకుంటారు. అలా కుదరకపోతే సూఫీ ఇంతకు ముందు సుజాతకి ఇచ్చినటువంటి బిస్బాని తన చివరి రోజుల్లో తనతో ఉండే విధంగా చూడమని చెబుతాడు. అలా వారు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నప్పుడు సుజాత నాన్న ఆత్మహత్యా ప్రయత్నం చేయడంతో సుజాత సూఫీతో వెళ్లకుండా సుజాత రాజీవ్ని పెళ్లి చేసుకుని ఉంటుంది. అందుకే సుజాత ఇప్పుడు దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఆ బిస్బాను తనకు చేర్చాలంటే తన సమాధిని మళ్లీ ఓపెన్ చేయాలనే తన భర్త పాస్పోర్ట్ ని సుజాత ఇంతకు ముందే తీసుకున్నప్పటికీ ఆ విషయం వారికి చెప్పదు. అలా వారు సమాధిలో వెతుకుతూ ఉండగా అక్కడికి వచ్చిన సుజాత ఆ పాస్పోర్ట్ ని రాజీవ్ కి ఇస్తుంది. అలా బాధపడుతున్న సుజాతను చూసినటువంటి రాజీవ్ తన ప్రేమను అర్థం చేసుకుని సుజాతకి చివరిసారిగా సూఫీ సమాధిని ఓపెన్ చేసి చూపిస్తాడు. అప్పుడు సుజాత బాధపడుతూనే ఆ బిస్బాను ఆ సమాధిలో వేస్తుంది. ఆ సమాధిలో వేసిన తరువాత సుజాత రాజీవ్ మళ్లీ దుబాయ్కి బయలుదేరుతారు. అలా ఫ్లైట్ లో ఉండగా బాధపడుతూ ఉన్నటువంటి సుజాతని రాజీవ్ ప్రేమగా పట్టుకుంటాడు. తన ప్రేమని తన బాధని అర్థం చేసుకున్నటువంటి రాజీవ్ కి సుజాత ప్రేమగా తన భుజంపై తల వాలుస్తుంది. అంతటితో ఈ మూవీ కూడా ఎండ్ అవుతుంది. ఇలా ఈ మూవీలో నిజమైన ప్రేమ ఓడిపోయినా అది ఒంటరిగా మిగలదని, ఆ ప్రేమ జ్ఞాపకాల్లో జీవిస్తూ ఉంటుందని, సూఫీ మరణించిన సుజాత మనసులో ఎప్పటికీ సూఫీ ఉంటాడనే విషయాన్ని ఈ సినిమా తెలియచేస్తూ ముగుస్తుంది.